Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేవి ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పావని ఒక మంచి వీడియోతో. చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, మేడం వెయిట్ లాస్కి హెర్బల్ లైఫ్ ఒక్కటే ఎందుకు వాడాలి, చాలా డైట్స్ ఉన్నాయి కదా, ఆ డైట్స్ అన్ని చేయొచ్చు కదా, చేస్తే ఏమవుతుంది, హెర్బల్ లైఫ్ వాడటం వల్ల ఈ ఉపయోగం ఏంటి, దాని గురించి ఇవాళ వీడియో అండి. ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట. ఇప్పుడు మనకి డైట్స్ చాలా ఉన్నాయి బయట, ఇప్పుడు కిటో డైట్స్ కానీ ఇలాంటివి చాలా ఉన్నాయి. అవి చేసి కూడా వెయిట్ లాస్ అవ్వచ్చు. అది చేసి వెయిట్ లాస్ అయితే మనుషులు ఎలా ఉంటారు, హెర్బల్ లైఫ్ చేసి వెయిట్ లాస్ అయితే మనుషులు ఎలా ఉంటారు, ఎలా వాళ్ళ పరిస్థితి ఉంటుంది అనేది వివరిస్తాను. అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరని తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్కి వచ్చి మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, Herbalife nutrition సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకున్నారు, ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్ అండి, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. మీకు Herbalife nutrition మీకు హోమ్ డెలివరీ అవ్వాలి, మీ ఇంటికి రావాలి, మీకు ఐడి కావాలి, కస్టమర్ ఐడి ఉంటుంది, ఐడి కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. చక్కగా మీ ఐడీలు మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఐడి ఎలా చేసుకోవాలి, ఆర్డర్ ఎలా పెట్టుకోవాలి మొత్తం నేను చెప్తాను అనమాట. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, మేడం ఇప్పుడు కిటో డైట్ ఉంది, అదైతే చాలా అంటే చాలా వెయిట్ లాస్ అవుతాం, మరి అది చేయకుండా ఇది ఎందుకు చేయాలి? ఎందుకు అంటే ఆ డైట్స్ అన్ని నేను చేసి వచ్చిన దాన్నే. నేను ఇప్పుడు ఇందులోకి వచ్చి ఒక మూడు సంవత్సరాలు నిండి నాలుగో సంవత్సరంలో ఉన్నానండి. అంతకుముందు కూడా నేను ఓవర్ వెయిటే, గత పది సంవత్సరాల నుంచి నేను ఓవర్ వెయిట్తోనే ఉన్నాను. మా బాబు పుట్టిన తర్వాత నుంచి నేను ఓవర్ వెయిట్తో ఉన్నాను. ప్రతిసారి మీరు నమ్ముతారో నమ్మరో, అప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కిటో డైట్ అయితే. ట్వంటీ డేస్ చేయడం, స్కిన్ ఎలర్జీ రావడం ఆపేయటం, ట్వంటీ డేస్ చేయటం, మనిషి ఎలా అయిపోయేదాన్ని అంటే ఈర్స్కపోతారు అంటారు కొంతమంది, ఏంట్రా ఈ మనిషి ఎట్లా అయింది, ఏమైనా ఎయిడ్స్ వచ్చిందా అంటారు. చూసారా, ఇదివరకు కాలంలో ఎక్కువ ఉండేది ఆ మాట, ఎవరైనా బాగా ఎండిపోతే ఈమెకి ఎయిడ్స్ వచ్చింది అందుకే ఇంత ఎండిపోయింది అలా, అవునా కాదా? ఇదివరకు బాగా అలా మాట్లాడేవాళ్ళు అనమాట. అలా అయిపోయేదాన్ని. అసలు ట్వంటీ డేస్లోనే అమేజింగ్గా టెన్ కేజీస్ అలా లాస్ అయ్యేదాన్ని అనమాట. పది కేజీలు, పదకొండు కేజీలు, పన్నెండు కేజీలు లాస్ అయ్యేదాన్ని. మళ్ళీ అది ఆపేసేదాన్ని. ఇరవై రోజుల తర్వాత ఇంక నేను చేయలేకపోయేదాన్ని. నాకు ఎందుకంటే స్కిన్ ఇష్యూస్ వచ్చాయి, స్కిన్ ఎలర్జీ రావడము, కళ్ళు తిరిగి కింద పడిపోవడము, ఇంట్లో వాళ్ళు తిట్టడము, అలా మూడు సార్లు అయితే నేను చేశాను. ఆ మూడు సార్లు చేయటం వల్ల నేను కోల్పోయింది ఏంటి అంటే నా శక్తిని కోల్పోయాను, అంటే పని చేసే క్షమతని కోల్పోయాను. అంటే ఇప్పుడు ఎలా గమనించుకోవచ్చు మీరు ఈ పని చేసే శక్తిని అంటే, ఇదివరకు నా అసలు మేడ్ అనే అవసరం లేకుండా నేను అన్ని పనులు చేసుకునేదాన్ని. అంటే పండగలప్పుడు బూజులు దులుపుకోవడమైనా ఏ పనైనా చేసుకునేదాన్ని అనమాట. బిఫోర్ లైఫ్ స్టైల్ చెప్తున్నాను, మీ అందరికీ అర్థం చేసుకోండి. అన్నీ చేసుకునేదాన్ని. తర్వాత ఆ డైట్ ఎప్పుడైతే చేసి నేను తర్వాత ఉన్నానో అసలు ఇంకేం పని చేయలేకపోతున్నాను, నీరసం వచ్చేస్తుంది, ఊరికూరికనే నీరసం వస్తుంది. సేమ్ టైం నేను పది కేజీలు తగ్గాను కదా, పదిహేను కేజీలు పైన పెరిగాను. అంటే తగ్గిన దానికన్నా ఎక్కువ బౌన్స్ బ్యాక్ ఉంటుంది అనమాట. అక్కడ ఏం జరిగిద్ది ఆ డైట్స్ చేయటం వల్ల అంటే, ముందు వాటర్ లాస్ అయిపోద్దండి బాడీ. అంటే బాడీలో మన బాడీ మీరు గమనించండి, హ్యూమన్ బాడీ మనకి ఆల్మోస్ట్ వాటరు బ్లడ్ ఇదే ఉంటుంది కదా మన బాడీ మొత్తం, మన స్కెల్టన్ తప్ప అంతా మనకి ఇదే కదా ఉండేది.
వాటర్ లాస్ అయింది. తర్వాత ఏం లాస్ అయింది అంటే మజిల్ లాస్ అయింది. మజిల్ బీభత్సంగా కోల్పోయాను నేను. ఎప్పుడైతే హెర్బల్ లైఫ్లోకి వచ్చినప్పుడు నా మజిల్ చెక్ చేసుకుంటే అసలు మజిలే లేదు నీకని చెప్పేసి అన్నారు. అలాంటి డైట్స్ చేయటం వల్ల మజిల్ ఖచ్చితంగా కోల్పోతాం. అక్కడ జరిగేది ఏంటి అంటే రోజు మొత్తంలో ఒక్కసారే తినాలి సాలిడ్స్, మిగతా అంతా లిక్విడ్ మీద ఉండాలి. ఇరవై నాలుగు గంటల్లో ఒక్కసారి హాఫ్ అన్ అవర్ లోపు తినేయాలి. మళ్ళీ గంటలు గంటలు రెండు గంటలు తినకూడదు, ఒక హాఫ్ అన్ అవర్ లోపు తినేయాలి. అది రూల్స్ అన్ని ఉంటాయి అన్నమాట. అందులో హాఫ్ అన్ అవర్లో మన ఇష్టం, ఏ పన్నీరు అంటే కావ్స్ తినకూడదు, ఓన్లీ ప్రోటీన్ తీసుకోవాలి. దానివల్ల నా క్రియాటిన్ పెరిగింది, దానివల్ల నేను మజిల్ లాస్ అయ్యాను, దానివల్ల నేను బౌన్స్ బ్యాక్ అయ్యి అంటే మళ్ళీ ఆపేసాక పెరిగాక డబల్కి డబల్ పెరిగాను. అంటే మామూలుగా ఎయిటీ ఫైవ్ నైంటీ అలా ఉండేదాన్ని one nought three one nought ఫైవ్కి వచ్చేసాను, ఓవర్ వెయిట్ అయిపోయాను. ఇప్పుడు మనం ఉందండి, మన నార్మల్ ఫుడ్ ఉంది, ఇప్పుడు హెర్బల్ లైఫ్ ఉంది, మనం ఇది సంవత్సరాల తరబడైనా చేయగలుగుతాం, ఎన్ని సంవత్సరాలైనా బతుకున్నన్నాళ్ళైనా చేసుకోవచ్చు. ఈ డైట్ ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే పక్కకి వెళ్తే మనం భోజనం చేయొచ్చు, మనకు నచ్చింది తినొచ్చు. కానీ అక్కడ అలా కాదు, దానికంటూ కొన్ని రూల్స్ ఉంటాయి. అన్నం తినకూడదు, చపాతీ తినకూడదు, ఫ్రూట్స్ తినకూడదు, కనీసం జ్యూసెస్ తాగకూడదు, కొబ్బరి నీళ్ళు తాగకూడదు, కనీసం టీ కాఫీ ఇంకా అదైతే దాని జోలికే పోకూడదు, అసలు ఇంకేముండదు, జస్ట్ వాటర్ తాగాలి, లేదు ఒక్కసారి తినాలి, అలా ఉండేది. నేను చేశానండి, నేనేం చేయకుండా లేను. కాకపోతే చాలా నష్టపోయాను, ఆరోగ్యపరంగా కానీ హెల్త్ పరంగా కానీ చాలా చాలా నష్టపోయాను. దానివల్ల మెయిన్ జరిగేది ఏంటి అంటే మజిల్ కోల్పోతారు. ఇప్పుడు మీరు వెయిట్ లాస్ ఒక్కటే మీరు గమనిస్తారు, ఇప్పుడు మేము తగ్గాం పది కేజీలు పదిహేను కేజీలు ఇరవై కేజీలు అంటారు నిజమే. మీరు అది తగ్గింది, ఏం తగ్గారు? మజిల్ తగ్గారా, ఫ్యాట్ తగ్గిందా, వాటర్ తగ్గిందా? అదంతా మీకు ఏమవుతుంది అక్కడ మీరు వాటర్ కోల్పోతున్నారు, సేమ్ టైం వాటర్ లాస్. ఏ డైట్లో అయినా వాటర్ లాస్ ఉంటుంది కదండి, కొంచెం ఉంటుంది. మన హెర్బల్ లైఫ్లో అయితే మరీ బీభత్సంగా ఏం తగ్గదు వాటరు, ఎంతవరకు మీకు బ్యాడ్ వాటర్ ఉందో అంతవరకు పోతుంది. మంచిగా మీరు ప్రోటీన్ షేక్స్ తీసుకుంటారు కాబట్టి మజిల్కి ప్రోటీన్ యాడ్ అయ్యి మీ మజిల్ బిల్డ్ అవుతుంది. ఫ్యాట్ ఒకటి కన్వర్ట్, ఫ్యాట్ మాత్రమే మీకు బయటికి వెళ్తుంది సప్లిమెంట్స్ వాడినా ఏదైనా. మీ ఫేస్ ఇంకా ఇంకా గ్లోగా ఇంకా ఇంకా మంచిగా, మీరు ఇంకా యాంటీ ఏజింగ్గా, మీరు ఇంకా ఇరవైలో నలభైలో ఇరవై లాగా, అరవైలో నలభై లాగా కనిపిస్తారు హెర్బల్ లైఫ్ వాడేవాళ్ళు. మీరు ఎవరినైనా గమనించండి, హెర్బల్ లైఫ్ వాడే స్కిన్ టోన్ కానీ, వాళ్ళ హెయిర్ కానీ, వాళ్ళ మాట తీరు కానీ, వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ కానీ ఏదైనా మీరు గమనించండి హెర్బల్ లైఫ్ వాడే వాళ్ళు. లేదు మిగతా అదర్ డైట్స్ చేసే వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ మీరు గమనించండి, టోటల్లీ డిఫరెంట్ ఉంటాయి. నేను అది ఎక్స్పీరియన్స్ అయ్యాను. నేను నార్మల్ డైట్స్ ఆ డైట్స్ అన్ని నేను చేసి ఇక్కడ దాకా వచ్చిందానే కదా. ఆ డైట్స్ చేసేటప్పుడు ఫ్రస్ట్రేషన్ కూడా, పక్క వాళ్ళ మీద కోపం వస్తుందండి, ఇంట్లో వాళ్ళ మీద కోపం వస్తుంది, ఒక రేంజ్లో వచ్చేది నాకు. ఎవడు దొరికితే కొడదామా అన్నంత కోపం కూడా ఉండేది. ఎందుకు అంటే మనం తినట్లేదు, వాళ్ళందరూ తింటున్నారు. ముందు అసలు తిండి అనేది పెద్ద ఎమోషనల్ అండి మనకి. ఆనందం ఉన్నా, బాధ ఉన్నా, నార్మల్ లైఫ్లో ఉన్న ఫుడ్కున్న ఎమోషన్ దేనికి ఉండదు. ఫుడ్కి వచ్చినంత కోపం మనకి దేనికి రాదు. మీరు గమనించుకోండి, ఒక్కొక్కసారి జరిగే ఇంట్లో గొడవలన్నీ దీని గురించే జరుగుతూ ఉంటాయి. ఆడవాళ్ళకి మగవాళ్ళకి నువ్వు అది వండలేదు, ఇది వండలేదు, నువ్వు నాకు అది పెట్టలేదు, అలా అలాగే జరుగుతుంటాయి. ఫుడ్ అనేది పెద్ద ఎమోషనల్ మనందరికీ. దాన్ని మంచి వేలో తీసుకోవాలి. అక్కడ అసలు తీసుకోవటానికే ఉండదు, ఏమీ ఉండదు. నెలల తరబడి మూడు నెలలు నాలుగు నెలలు చేసినా వెయిట్ అయితే తగ్గుతారు. తగ్గిన వెయిట్ ఏంటి మీరు తగ్గేది? మజిల్ తగ్గుతారు, వాటర్ లాస్ అవుతుంది, ఎనర్జీ లెవెల్స్ కోల్పోతారు, మీ ఫ్యాట్ అంతే ఉంటుంది. మళ్ళీ ఎప్పుడైతే ఆపేశారో ఒక్క నెలలో మూడు నెలలు నాలుగు నెలలు చేసిన కష్టం ఒక్క నెలలో పోయిద్దండి. ఒక్క నెలే, ఒక్క నెలలో మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయి కూర్చుంటారు. అంటే అంతకు డబల్ డబల్ అయి కూర్చుంటారు. మీరు ఇది మాత్రం ఎవరినన్నా అడగండి ఈ విషయం, మీరు చెప్ప అంటే ఆ డైట్స్ చేసిన వాళ్ళు కానీ ఇదివరకు ఉన్న వాళ్ళు ఎవరినైనా అడగండి, ఇది ఒప్పుకుంటారు. కానీ హెర్బల్ లైఫ్లో అలా కాదండి. మీరు ఒకవేళ ఐడల్ వెయిట్కి వచ్చిన దాకా ప్రోగ్రామ్ చేశారంటే మీరు బౌన్స్ బ్యాక్ అవ్వాలి అంటే మీరు బీభత్సంగా పిచ్చి పిచ్చి తిండ్లు తిని పిచ్చి పిచ్చినట్లు ఉంటే తప్ప మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవ్వరు. నా దగ్గరకు ఒక అమ్మాయి మంచిగా వెయిట్ లాస్ అవడానికి వచ్చారు. మీకు తెలుసు కదా, లక్ష్మి గారు మార్కాపురం నుంచి వచ్చారు. తను పది కేజీలు తగ్గింది. తన వెయిట్గా పది కేజీలు తగ్గితే బెస్ట్, తగ్గిపోయారు, మంచిగా తగ్గారు పది కేజీలు. ఇప్పుడు తను చక్కగా ఉదయం పూట షేక్ తాగుతారు, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం కూడా రైసే తింటున్నారు. నాకు చెప్పారు పర్సనల్గా, తను కూడా నాకు చెప్పారనమాట, అక్క నేను మేడం నేను తింటున్నాను, అయినా నేనేం పెరగలేదు, అంతే ఉంటున్నాను, అందుకని నేను సాయంత్రం రైస్ తింటున్నాను, మళ్ళీ ఎక్కువ తాగితే తగ్గిపోతానేమో అని ఇంట్లో వాళ్ళు అరుస్తున్నారంటే, అలా ఏముండదమ్మా, తాగేసి కొంచెం తిను, హెల్తీగా ఉంటావు కదా, మరి ఇప్పుడు అంతకుముందు నీ స్కిన్ ఎలా ఉంది, ఇప్పుడు నీ స్కిన్ ఎలా ఉంది, అంతకుముందు నువ్వు ఎలా ఉన్నావు, ఇప్పుడు నువ్వు ఎలా ఉన్నావు, ఎంత బాగున్నావు కదా. ఆ నిజమే మేడం, నేను కొంచెం తాగి మళ్ళీ తింటాలండి అని చెప్పేసి అన్న. అంతే కదా. అలా అలా చెయ్యాలి అంటే ఎన్నాళ్ళు చేస్తామండి? అలా మనం మనల్ని చంపుకొని అసలు ఏం తినకుండా, అసలు నోటికి ఏమీ పట్ట ఇవ్వకుండా, అసలు ఆనందమే లేకుండా, అందరి మీద కోప్పడుకుంటూ ఎలా మళ్ళీ చేశాక అది ఏమైనా నిలబడుతుందా అంటే నిలబడదు. మీకు హెర్బల్ లైఫ్లో ఐడల్ వెయిట్కి వచ్చిందాక అంటే మీరు పది కేజీలు తగ్గాలంటే పది కేజీలు తగ్గిందా చేయండి, ఇరవై కేజీలు తగ్గాలంటే ఇరవై కేజీలు తగ్గిందా చేయండి, మీరు బెస్ట్ అంటే బెస్ట్ రిజల్ట్స్ తీసుకుంటారు, మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవ్వరు. ఒకవేళ అంటే అయ్యారు అంటే అర్థం ఏంటి అంటే వాళ్ళు నలభై కేజీలు తగ్గాల్సిన వాళ్ళు జస్ట్ పది కేజీలు తగ్గి ప్రోగ్రామ్ ఆపేశారు. అలాంటి వాళ్ళు అవడానికి ఛాన్స్ ఉంది. అంటే బౌన్స్ బ్యాక్ ఇప్పుడు మేము రెండు కేజీ నలభై కేజీలు తగ్గాలండి, ఒక ఐదు కేజీలు తగ్గారు, ప్రోగ్రామ్ డబ్బులు లేక వాళ్ళ పరిస్థితుల వల్ల ఆపేశారు. ఐదు కేజీలు పెరుగుతారు, ఖచ్చితంగా పెరుగుతారు, నేను మొహమాటం లేకుండా చెబుతున్నాను. మీరు ఒకవేళ నలభై కేజీలు తగ్గాలి, ముప్పై కేజీలు తగ్గాక ప్రోగ్రామ్ ఆపేశారు, కొంచెం మెయింటైన్ చేసుకుంటున్నారు, పెరగరు. ఇది గమనించండి. ఇక్కడ ఈ పాయింట్ దగ్గర మీరు చూడండి, మీరు ఎన్ని కేజీలు తగ్గారు, ఎంత బాగున్నారు. మీరు ఐడియల్ వెయిట్కి వచ్చిందాక ప్రోగ్రామ్ చేయగలిగితే హెర్బల్ లైఫ్ని మించి డైట్ లేదండి. అంత మంచి డైట్, అంత యాంటీ ఏజింగ్ ఉంటారు, అంత అందంగా ఉంటారు. మనకి ఎంత సంపాదించినా ఏం చేసినా మనకు కావాల్సింది తిండి, హాయిగా ఉండడం, ఆనందంగా ఉండడం, మంచిగా ఉండడం. ఇవన్నీ మీకు హెర్బల్ లైఫ్లో దొరుకుతాయి. హెర్బల్ లైఫ్ చేయడం వల్ల మీరు ఫ్యాట్ లాస్ అవుతారు, మజిల్ గెయిన్ అవుతారు, మంచిగా బాడీ మంచి షేప్లో ఉంటుంది, ఇంచు లాస్ అవుతారు, చాలా చాలా అందంగా ఉంటారు.
ఇవన్నీ కావాలి మీకు కూడా హెర్బల్ లైఫ్ nutrition కావాలి, మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, ఇక్కడ స్క్రీన్ నెంబర్ కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్ అండి, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. వాట్సాప్ చేసే వాళ్ళు హాయ్ అని పెట్టలేదు, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు, మీ డీటెయిల్స్, హైట్ వెయిట్ అంటే ఇంకా మీరు నాకు నా దగ్గరికి దేనికోసం వచ్చారు అవన్నీ రాసినట్లయితే నేను చక్కగా మీకు రిప్లై ఇస్తాను. ఓకేనా? న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలంటే కాల్ చేయండి. రేపు ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. ఇవాళ అయితే ఇంతే, చాలా చాలా బిజీగా ఉంది ఇవాళ, చాలా మందితో మాట్లాడాలి, చాలా మందికి ప్రోగ్రామ్ ఇవ్వాలి, ఆఫీస్ దగ్గర కూడా చాలా మంది వచ్చారు, వాళ్ళందరితో మాట్లాడాలి. మళ్ళీ రేపు మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye. గుర్తుపెట్టుకోండి, Herbalife is the best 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 diet, world number one nutrition. ఓకేనా? Bye bye.